నన్ను చూసినాక పోతుంది.
డేంజరస్.
ఏమో ఏమో పెట్టేదే.
White cobra.
ఇది దీన్ని ఇంకా చూసలేరు దీంట్లో.
కాదు.
దీంట్లో ఒకటి ఉండదు. దీన్ని నీకన్నా ఎత్తదే.
వాళ్ళకి బట్టి.
ఏమప్పా?
ఇంకా దీంట్లో ఉంటుంది.
రా.
జరపోతు రెండు పక్కన పక్కనే వాడే ఉండే రెండు.
ఓసి తాతగాల. ఏమప్పా నీకు అంత కొంచెం ఉండు, కొంచెం ఉండు. లే, తీసా పడి.
ఊకున్నాడా? పట్టుకో మరి, పట్టుకో.
తీరా.
సరే.
తీ, నీకెళ్ళేస్తాను నేనేమన్నా. తీ.
Cobra, white cobra.
ఆ అమ్మకి ఏమో ఉండదులే. చెప్తా, ఆ అమ్మకి చెప్తా, తర్వాత చెప్తాది. ఏ, నా సెల్ ఏడుందిరా?
ఆడ దాని తీసినా నీ దాని సెల్ పంపిస్తా.
ఏ శని, నా సెల్లు నాకు కావాలరా.
నీ సెల్ నాది.
ఏ, తీరా నాయనా.
తీసిల కాడ చెప్పు పైన.
ఏ, తీరా, అది వేరే, ఇది వేరే. తీరా నా మాట. ఆ యప్ప ఇంట్లోకే పోతాడంట మరి. ఎట్లా పంపిద్దునా?
వద్దు నాయనా.
ఆ? నన్ను అదొకటి ఉందనుకుంటలేదమ్మా.
అవును, నాన్నగారు ఒకటి ఉండదు అనుకుంటా చూస్తా.
అల్లుడు 2 ఫోన్.
కట్ చేయి. కట్ చేసి వీడియో తీ. ఎన్నది ఉన్నది? నువ్వు తీస్తున్నావా?
Full HD clarity
ఈ మధ్యలో బాగుంది నీది, డమ్మీ కాదు కొంచెం సెల్.
Okay, right. ఎక్కువసేపు పెట్టకూడదు దీన్ని. తీరా. తీరా. ఏమి?
ఏ బక్కలా దీనికి.
రెండో దాంట్లోకి
వీడియో తీయాలా? వీడియో తీస్తున్నా దాంట్లో. ఇది షేర్, నీ దాంట్లో షేర్ చేస్తే బాగా నీట్గా వస్తుంది ఇది.
దాంట్లో ఇద్దరినైనా సార్ పెట్టబడుతుందండి. అందులో పాము.
మీకేమన్నా పాములు ఉంటే చెప్పండి. ఆ? చెప్పండి. ఆ? సంపదండి.
పెట్రోల్కి వెళ్ళప్పుడు.
వీడియో తీసినప్పుడు ఏ
వీడియో తీసినప్పుడు ఆ మాట
కర్ర ముద్ద.
అవన్నీ మాట్లాడరాదు.
ఏమబ్బా?
ఏం చెప్పు ఎక్కించావు దానికి నువ్వు?
అదే ఎక్కించుకో.
అదే ఎక్కించుకునేది నానేం చెప్పు.
అది అసలు ఎదిరిస్తుంటుంది చూడు, వేరే ఏమైనా పారిపోతా కానీ.
తోకగా మొండి తోక. మొన్న కానీ ఇట్లా ఆడితే. ఆడే పడిపోయింది.
ఏ, మన ఇంతకన్నా చిన్నది, ఇది చాలా లావుది ఇది.
సేమ్ ఇట్లే ఉండే మామ. ఇట్టే ఉండే.
సగం మిషన్ పెట్టదు.
చూడు, బిత్తరది ఉరుకుతుండదు ఇది.
పోయింటది. పోయింటది మరి.
ఇప్పుడు బయట చేస్తాం.
50 ఒకటి.
సగం ఉంటుంది, నీకు ఇస్తాను.
సంచి లేక ఇంక ఎక్కువ చెప్పొద్దు. పట్టు, సంచి పట్టుకో.
అది వద్దురా, అది బాగాలేదు.
బాగా
పైన ఉందిలే బొక్క.
పో పో, ఇంకా 500 లోటు పెడితే పో, అవన్నీ లేకుండా.
మరి ఎట్లా ఒక మెడకేసుకుని పోనా?
ఆ పని చేయి.
మెడకు నువ్వు వద్దు.
ఇడిసి ఆ పక్క లేదు.
డబ్బాన్ని పెద్దమ్మా. నాకేమవుతావో నాకైతే తెలియదు.
అది కుట్టారు, ఏం కాదు.
మీ ఇంట్లో నుండి ఏమో ఒకటి.
చిన్నమ్మలే.
చిన్నమ్మనా?
కాదులే. సన్న పక్క.
ఆ పక్కనే పెట్టుకోమాత.
యా పక్క?
చిన్నగా గాలి పోతలే అంతే. చూడండి చూడు.
ఏ పోతుంది, ఉండదు. ఇప్పుడే వాయా.
మూడు సంచులు లేవు, మూడు సంచులు పక్క పెడుతుంది.
నువ్వు పో లోపలికి.
ఇంకేం లేవు పో.
ఏం లేవు, నీకు అడ్డం పెట్టండి.
ఇంత సౌండ్ యావరావు ఇది?
ఏ వస్తాయి నా మమ్మల్ని.
అది.
మీరేం
పెద్దగా ఉండాలి నాన్న, ఇదే ఉండాలి.
వాసన చూడు.
బియ్యం సంచులే.
వాసన చూడు ఫస్ట్ చెప్తాను. వాసన చూడు అంటే అది కాదు, అక్కడ చూడొద్దు. ఏం లేదు కదా. తే.
ఏ, అది అసలు బాగుంది మామ, అది బొక్క పెడుతుంది.
రాలేదు.